Hello YouTube family, welcome back to our channel SANAMIKA VLOGS. So ఈరోజు నేను మీకు ఈ వీడియోలో సింపుల్ అండ్ ఈజీగా కొరమీను చేపల ఇగురు ఎలా చేసుకోవాలో చేసి చూపించేస్తాను. సో బిగినర్స్ అందరూ చేపలంటే భయపడుతూ ఉంటారు కదా, స్మెల్ వస్తుందేమో, సరిగ్గా కుదిరిద్దో లేదో అని. సో క్లీనింగ్ ప్రాసెస్ అనేది సరిగ్గా చేసుకుంటే కర్రీ ప్రిపేర్ చేయడం చాలా ఈజీ అండి. సో ఫస్ట్ అయితే వాటర్లో పసుపు ఇంకా కళ్ళుప్పు వేసి బాగా మిక్స్ చేసి అందులో చేప ముక్కలు వేసి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. అది క్లీన్ చేసాక మళ్ళీ ఫ్రెష్ వాటర్తో మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. ఇలా 2-3 టైమ్స్ క్లీన్ చేసుకుంటే స్మెల్ అనేది పోతుంది. తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, ఇంకా 3 మీడియం సైజ్ టమాటాలు, ఇంకా 5 to 6 మిర్చి అనేవి సగానికి కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇంకా కరివేపాకు కూడా కడుక్కొని పెట్టుకోవాలి. ఇంకా మసాలా పేస్ట్ కోసం అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, అరించి దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయలు 2 వేసేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలన్నమాట. మెంతులు కూడా వేసుకుంటే చేపల కర్రీకి ఫ్లేవర్ బాగుంటుంది. ఈ కర్రీకి ఎక్కువ మసాలా అంతేమీ అవసరం ఉండదు. సో ఇవి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కడాయిలో ఆయిల్ హీట్ చేసుకోవాలి. నేనైతే వేరుశనగ నూనె వాడుతున్నాను. నాన్ వెజ్ కర్రీస్కి అయితే వేరుశనగ నూనె చాలా బాగుంటుంది ఫ్లేవర్. ఇంకా ఆయిల్ హీట్ అయిపోయాక మనం కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. ఆనియన్స్ అవి బాగా ఫ్రై అవ్వడానికి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అప్పుడు ఫాస్ట్గా మగ్గిపోతాయి. ఈ మధ్య చికెన్ తినద్దు అంటున్నారు కదండి, బర్డ్ ఫ్లూ అని. సో ఇంకా చికెన్ వద్దులే, కొన్ని రోజులు వెయిట్ చేద్దామని చెప్పి లాస్ట్ వీకే ప్రాన్స్ తెచ్చుకున్నాం కదా, ఈ వీక్ ఇంకా చేపలు తెచ్చుకుందాం అని చెప్పి దగ్గరలో ఉన్న గోదావరి కట్స్కి అయితే వెళ్ళాము. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని అయితే వేసేసి పచ్చివాసన పోయేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళి చూస్తే చాలా రకాల చేపలు అయితే కనిపించినాయి. కాకపోతే లైవ్ ఫిష్ అనేది ఎప్పుడూ టేస్ట్ బాగుంటుంది కదా, సో కొరమీన అయితే తెచ్చుకున్నాము. ఇంకా మసాలా పేస్ట్ అంతా మంచిగా ఫ్రై అయిపోయాక కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా వేసి బాగా మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. మూత వేసి మగ్గించుకుంటే మంచిగా మగ్గిపోతాయి అన్నమాట. టమాటోలు మగ్గకపోతే మాత్రం ఇది ఇగురు కర్రీ కదా, అంత మంచిగా అనిపించదు. సో కావాలంటే అప్పుడప్పుడు కలుపుతా కొంచెం వాటర్ పోసుకొని మగ్గించుకోండి టమాటోస్ని. చేపలు ఇగురికైనా పులుసుకైనా చింతపండు రసం వేయడం మాత్రం కంపల్సరీ, ఎందుకంటే చేపలకి ఆ పులుపు తగిలితేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. సో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మగ్గిపోయిన టమాటోస్లో కొంచెం పసుపు ఇంకా 2 టీ స్పూన్స్ కారం అయితే వాడుతున్నాను. నేనైతే మసాలా కారం వాడుతున్నాను ఇక్కడ. తర్వాత నానబెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే పిప్పి తీసేసుకొని స్ట్రెయిన్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. లేకపోతే మట్టి పీచు అవి వస్తాయన్నమాట. సో జాగ్రత్తగా ఇక్కడ స్ట్రెయిన్ చేసుకోవాలి. చింతపండు రసంతో పాటు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా పోసుకోవాలి, ఎందుకంటే చేప ముక్కలు అనేవి మగ్గాలి కదా. సో మరీ మెత్తగా మగ్గిచ్చేయకూడదు, అలాగని ఫాస్ట్ ఫాస్ట్గా దించేయకూడదు. అలా దించితే ఏంటంటే రబ్బరీగా ఉంటాయి అన్నమాట ముక్కలు. చింతపండు రసం అండ్ వాటర్ పోసాక ఒక పొంగు రానిచ్చాకే చేపల ముక్కలు అనేవి యాడ్ చేసుకోవాలన్నమాట, లేకపోతే అంత టేస్ట్ రాదు. ఈ స్టేజ్లోనే మనం ఉప్పు కారం అవి సరిపోయినాయో లేదో చూసుకోవచ్చు అనమాట. ఏమన్నా సరిపోకపోతే యాడ్ చేసేసుకొని ఆ తర్వాత చేపల ముక్కలు అనేవి వేయాలి. ఎందుకంటే చేప ముక్కలు వేసాక మళ్ళీ మనం యాడ్ చేసి కలిపితే చేప ముక్కలు చిదురు అయిపోతాయి. సో మీరు ఈ స్టేజ్లోనే అన్నీ సెట్ చేసేసుకోవాలి. ఇన్ కేస్ మీరు బ్యాచిలర్స్ అయితే కనుక ఆ మసాలా పేస్ట్ అంతా దంచుకునే బదులు గరం మసాలా తెచ్చుకొని యాడ్ చేసుకోవచ్చు. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా ఇప్పుడు అమ్ముతున్నారు కదా బయట సూపర్ మార్కెట్స్లో, అది యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే మెంతులు అనేవి కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చేప ముక్కలు అనేవి యాడ్ చేసుకున్నాక అస్సలు గరిటె పెట్టద్దండి, ఓన్లీ కాడ పట్టుకొని అటు ఇటు తిప్పుతూ ఉండాలి, అంతే. గరిటె పెట్టామంటే మాత్రం అవి ముక్కలు ముక్కలుగా విడిపోతాయి. సో అస్సలు గరిటె పెట్టద్దు. ఇగురంతా మంచిగా ఉడికిపోయి నూనె పైకి తేలే వరకు మగ్గించుకోవాలన్నమాట. ఇగురంతా దగ్గర పడిపోయి నూనె పైకి తేలే వరకు మంచిగా మగ్గించుకోవాలన్నమాట. చివర్లో కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. సో చూసారు కదా, ఎంతో ఈజీగా ఉండి చేపల ఇగురు రెడీ అయిపోయింది. Please do subscribe.